హాయ్ అండి, welcome to our channel. ఇది వచ్చేసి అయితే ఒక సర్ప్రైజింగ్ వీడియో. ఇది ఎవరికో కాదు, మా అన్నయ్యకి అయితే సర్ప్రైజింగ్ వీడియో అనమాట. ఈ సర్ప్రైజింగ్ ఎవరికి కూడా తెలీదు, మా ఇంట్లో వాళ్ళకి తప్ప ఎవరికైతే ఎవరికి తెలీదు. ఇదేంటి అంటే లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మేమైతే బయటికి వెళ్తున్నాము, మమ్మీ డాడీ అండ్ మామయ్య. మా ఇంటి పైన ఉంటాడు, అంటే అమ్మ వాళ్ళ ఫస్ట్ పోర్షన్లో ఉంటారనమాట. మామయ్య అయితే తీసుకెళ్తున్నారు మాకు, మా హస్బెండ్. మా డాడీ అయితే ముందు ముందు వెళ్ళిపోయారు. ఎక్కడికంటే షోరూమ్కి. షోరూమ్ ఏంటి ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? మా అన్నకైతే బైక్ సర్ప్రైజ్ ఇస్తున్నారనమాట. ఇదేంటి, ఏ బైక్ తీసుకున్నారో అనేది కూడా చూడండి. బైక్ వచ్చేసి యూనికార్న్ బైక్ అంట. అది సెలెక్ట్ చేశారు. యూనికార్న్ బైక్ 1,50,000 అలా పడింది. అండ్ మా అన్నయ్య అనుకున్నారంట, అంటే ఇప్పటిదాకా మా అన్నయ్య ఏ రోజు కూడా బైక్ కావాలి అని అడగలేదండి. సో ఇప్పుడైతే జాబ్ వచ్చింది అన్నయ్యకి పూణేలో. సో బైక్ ఒక 2-3 బైక్స్ నేమ్స్ అనుకున్నాడంట. మా డాడీతో జస్ట్ షేర్ చేసుకున్నాడంట, ఇలా ఇబ్బంది అవుతుంది డాడీ, బైక్ తీసుకోవాలనుకుంటున్నా అని చెప్పాడంట. కానీ ఏ బైక్ అంటే రాయల్ ఎన్ఫీల్డ్ అలా అన్నట్టు చెప్పిండంట. కానీ తీసుకుంటా ఇప్పుడు అప్పుడు తీసుకుంటా అన్నట్టు ఏం చెప్పలేదంట. అండ్ అందులో ఈ యూనికార్న్ బైక్ నేమ్ కూడా చెప్పిండంట. సో అన్ని పరంగా మా డాడీ ఎలా ఆలోచించాడంటే, బైక్ ఉంటే ఇప్పుడు నార్మల్గానే తిరగనీకి కదా తీసుకుందాం అన్నట్టు ఇది తీసుకున్నారు. మ్యారేజ్ అప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ అది తీసుకుంటే సెట్ అవుతుంది అన్నట్టు అలా ఫిక్స్ అయ్యిండు డాడీ. సో అందుకని చెప్పేసి అయితే ఇలా ఫిక్స్ అయ్యేసి ఇది సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ ఇది సెలెక్ట్ చేసుకుంది కూడా మా డాడీకి మా అన్నయ్యకైతే తెలియదు అసలు. అన్నయ్యకైతే ఇది సర్ప్రైజింగ్ అనమాట. అన్నయ్యకైతే 22nd రోజు బర్త్డే ఉంది. సో అన్నయ్య బర్త్డే రోజు అయితే వస్తారు. సో ఆ రోజు అయితే మేము ముందు ముందే ఇవన్నీ తీసుకొని పెట్టాలి అన్నట్టయితే ముందే వచ్చేసి ఇక్కడైతే బుక్ అయితే చేసుకొని డాడీ అయితే బైక్ని అయితే తీసేసుకున్నారు. ఇదైతే సర్ప్రైజింగ్ అనమాట. మా అన్నయ్యకి అసలు తెలీదు. అండ్ యూనికార్న్ బైక్ తీసుకుంటున్నామని కూడా తెలీదు, అసలు ఏమీ తెలీదు బైక్ తీసుకుంటున్నామని చెప్పేసి. జస్ట్ చెప్పిండు డాడీకి ఇలా తీసుకుంటే ఎలా ఉంటుంది అన్నట్టు షేర్ చేసుకున్నాడంట, అవసరం ఉంది డాడీ అన్నట్టు. బట్ మేము ముందు ముందే ఇలా తీసుకున్నారు. డాడీ అలా ఎలా ఫీల్ అవుతారో ఎలా ఉంటుందో సర్ప్రైజ్ చూడాలి. ఇక్కడైతే పాపతోనే అయితే స్టార్ట్ చేయించారు, పాప ఇంకా మమ్మీతోని. అండ్ మా హస్బెండ్ అయితే బైక్ డ్రైవ్ చేసుకుని ఇంటికి వచ్చిండ్రు, తనతోనే స్టార్ట్ చేయించి డ్రైవ్ చేయించారు మా హస్బెండ్తోని. అండ్ నేనైతే పూజ చేసేసాను, చూస్తున్నారు కదా. సో ఇది 1,50,000 పడిందంట యూనికార్న్ బైక్. ఇది లాంగ్ డ్రైవ్ కానీ అన్నిటికీ కూడా మంచిగా ఉంటుంది. డాడీకి కూడా తర్వాత ఇది యూజ్ అవుతుంది. మా అన్నయ్య మ్యారేజ్ అప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ తనకి ఇష్టమైన బండి అప్పుడు తీసుకుంటే తనకు ఉండిపోతుంది అన్నట్టు అలా ఆలోచించారంట డాడీ. సో అలా ఆలోచించేసి అదైతే తీసేసుకున్నారు.
మా అన్నయ్యనంట రాయల్ హంటర్, రాయల్ ఎన్ఫీల్డ్ అలా ఏమో 3 నేమ్స్ చెప్పారంట. ఇది యూనికార్న్ బైక్ ఇలాంటివి. సో అందులో నుంచి అయితే ఇది మా డాడీ సెలెక్ట్ చేసుకున్నారంట. ఎలా ఫీల్ అవుతారో ఏంటో. తనకు ఫస్ట్ అసలు ఇప్పటిదాకా ఏ రోజు కూడా బైక్ కావాలి అని అడగలేదు అన్న. అన్నీ కూడా హాస్టల్లోనే ఉంటుండే అనమాట. సో అందుకని చెప్పేసి ఆయన ఇంటికి వచ్చినా కానీ తిరగనీకి అసలు ఎటు వెళ్ళకపోతున్నాయి కాబట్టి తనకు అవసరం రాలేదు. సో ఫస్ట్ టైం అడిగింది, ఇలా సర్ప్రైజ్ చేద్దామని అయితే అనుకున్నారు డాడీ. తనకు అన్నయ్యకైతే జాబ్ వచ్చిందండి పూణేలో. సో అందుకని చెప్పి తను హడావిడిగా అటే వెళ్ళిపోయిండు. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా హస్బెండ్ అయితే చాలా ఆన్ చేసేసి అయితే తను డ్రైవ్కి అయితే తీసుకెళ్తున్నారు. నేనైతే పూజ చేసి పెట్టేశాను. చాలా హ్యాపీగా ఉండే ఆ రోజు అసలు. చూస్తున్నారు కదా, ఈ బైక్ అనమాట. బ్లాక్ కూడా డాడీయే సెలెక్ట్ చేస్తారు, ఇది తీసుకోవాలి బాగుంది అన్నట్టు. మమ్మీ వాళ్ళు నిజామాబాద్లో ఉంటారు కదా అండి. సో అక్కడ దగ్గర ఉన్న డిచ్పల్లి దగ్గర మాకు తెలిసిన షోరూమ్ ఉంది. సో అక్కడైతే ఈ బైక్ అయితే మేము తీసాము. అన్నీ మేము కూడా అసలు ఇంటికి మా నార్మల్గా ఇంటికి వద్దాం అన్నట్టు వచ్చాము మమ్మీ వాళ్ళ దగ్గరికి. సో ఇట్లా బైక్ తీయాలనుకుంటున్నాం ఇలా అనేసరికి అన్నీ కలిసి వచ్చినాయి, పూజ అవన్నీ కూడా. సో మంచిగా ఉంటుంది అని చెప్పేసి అయితే మమ్మీ వాళ్ళు ఇక వెళ్దాం ఇదే రోజు బాగుంది కదా అని చెప్పేసి అయితే మొన్న ఏకాదశి ఉండే కదా, సో ఆ రోజు అయితే బైక్ తీపిచ్చినాం. ఆ రోజు నుంచి అసలు ఎవ్వరికీ తెలీదు. చూస్తున్నారు కదా ఇది. అండ్ చాలా బాగుందంట, డ్రైవ్ చేస్తుర్రు కదా మా హస్బెండ్, చాలా కంఫర్టబుల్గా. మనం నిజామాబాద్ నుంచి హైదరాబాద్ ఎన్నిసార్లు అంటే 2-3 టైమ్స్ ఇలా తిరిగినా కానీ ఏం కూడా బ్యాక్ పెయిన్ రాదు, బాగుంది అని చెప్పేసి అయితే అన్నారు. చూస్తున్నారు కదా, మా హస్బెండ్ ఇంకా మామయ్య ఇద్దరు వాళ్ళు బైక్ మీద వచ్చేసారు. ఇప్పుడైతే డాడీ డ్రైవ్ చేసుకుని ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. కార్లో అయితే మేము వచ్చేస్తున్నాము ఇంటికి. సో ఇదన్నమాట, చూస్తున్నారు కదా ఇలా. అండ్ ఇంటికైతే తీసుకొచ్చి మా హస్బెండ్ ఇక్కడ పార్క్ చేసేసారు. అండ్ అన్నకైతే మా డాడీ కూడా వీడియో తీసుకుంటున్నాడు, ఇలా ఇలా తీసుకొచ్చామని తర్వాత చూపించనీకి. అండ్ దీని తర్వాత వచ్చేసి ఇక్కడైతే చూపిస్తాము. నైట్ వచ్చారనమాట. నైట్ వచ్చేసరికి నేను పాపతోనే ఉన్నా, అది నేను తీయలేక చూపించలేకపోయినా సర్ప్రైజ్ అయ్యారు. అండ్ ఈ రోజు అయితే పూజకైతే తీసుకెళ్లారు. నేను ఆ వీడియో క్లిప్ అయితే అన్నీ కూడా ఒకటి దగ్గర పెట్టేసి మీతో షేర్ చేస్తున్నాను.
స్టార్ట్ చేసి పూజకైతే తీసుకెళ్లారు. నేను పాపకి ఫుల్ ఫీవర్ అండి, అందుకని చెప్పి నేను కూడా అసలు నేను మమ్మీ పాపతోనే ఉన్నాము. సో అందుకని పూజకైతే వెళ్ళలేకపోయాము. పాపకు వైరల్ ఫీవర్ చాలా ఎఫెక్ట్ అయింది అసలు, అందుకని చెప్పేసి కోల్డ్ ఫీవర్కి పాపతోనే ఉన్నాము. అన్న డాడీ ఇద్దరు వెళ్ళేసి అయితే పూజ చేయించుకొని తీసుకొచ్చేసారు. అండ్ డాడీ వాళ్ళ ప్లానింగ్ ఏముంది అని అంటే బర్త్డేకి ముందే ఇవి తీసుకొని పెట్టేస్తే అన్నయ్య బర్త్డే రోజు రిజిస్ట్రేషన్ పెట్టుకోవాలి అని చెప్పేసి డాడీ వాళ్ళ ప్లానింగ్ ఉందన్నమాట. సో డాడీ అలా అనుకున్నారు, ఇది అన్నయ్యకు కూడా తెలీదు, అసలు ఎవరికీ తెలీదు. సో అలా అనుకున్నారు కాబట్టి మళ్ళీ అన్నయ్య వచ్చిన తర్వాత తీసుకోవాలి కొనాలి అంటే చాలా టైం పడుతుంది, మళ్ళీ అన్నయ్యకి రానికి టైం దొరకది అన్నట్టు డాడీ అన్నీ కూడా అసలు ఎవరికి చెప్పకుండా ఇవన్నీ కూడా ప్లాన్ చేశారు మమ్మీ డాడీ. సో చాలా సర్ప్రైజ్ అయ్యారు. పాపని తీసుకొని అయితే ఫొటోస్ ఇవన్నీ కూడా అన్నీ పూజ అయిపోయాక వచ్చేసి దిగిర్రు. పాప అయితే చాలా హ్యాపీ, అది ఆడుతూ ఉంది అక్కడ ఫ్లవర్స్తోని లైటింగ్తోని. సో ఇదండి సర్ప్రైజింగ్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఎందుకంటే ఫస్ట్ టైం తను బైక్ అడిగింది, అనుకున్న బైక్లో ఒక వన్ ఆఫ్ the bike కదా. సో ఇంకా ఓకే, మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. అది అన్నయ్య ఫేస్ చూసి చాలా మంచిగా ఉంది అన్నారు. అన్నయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. అండ్ అంటే బిగ్ సర్ప్రైజ్ కదా, అంటే తనకు ఫస్ట్ టైం అని చెప్పేసి ఇలా అంటే అంతా కూడా సక్సెస్ఫుల్ మంచిగా అయిపోయింది. అండ్ తన బర్త్డే రోజు అయితే రిజిస్ట్రేషన్ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారు డాడీ వాళ్ళు. అంత మంచి జరగాలైతే అనుకుంటున్నానండి. మళ్ళీ అన్నయ్య పూణే వెళ్తే ఎప్పుడు వస్తాడో రాడో తెలీదు. అన్నయ్య ఏమనుకున్నారంటే ఇప్పుడు బర్త్డేకి వచ్చేసి జస్ట్ చూసి బైక్ సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతే డాడీ వాళ్ళ తర్వాత ఎప్పుడైనా తీసుకుంటారు, తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని అనుకున్నారు. బట్ అన్నయ్య వచ్చే ముందే ఇవన్నీ కూడా అయిపోయేసరికి చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఇదన్నమాట ఫైనల్గా పాప మామ, పాప మామ కోడలు తీసుకొని అయితే ఒక రైడ్కి తీసుకెళ్ళాలి అనిపించింది.